నీట్ యూజీ పేపర్ లీకేజీపై పూర్తి తీర్పు వెలువరించిన సుప్రీంకోర్టు తీర్పును సుప్రీంకోర్టు సీజే జస్టిస్ చంద్రచూడ్ వెలువరించడం జరిగింది. పేపర్ లీకేజ్లో వ్యవస్థీకృతంగా జరగలేదని నిర్ధారించడం జరిగింది సుప్రీంకోర్టు. పేపర్ లీకేజ్ రెండు ప్రాంతాలకే పరిమితం అయింది అన్నారు సుప్రీం. పాట్నా, హజారీబాగ్ ప్రాంతాల్లోనే పేపర్ లీకేజ్ జరిగినట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే నీట్ యూజీ కౌన్సిలింగ్ తేదీలను కేంద్రం ప్రకటించింది. నీట్ యూజీ పేపర్ లీకేజ్ పై సుప్రీంకోర్టులో పూర్తి తీర్పు వెలువరించింది. తీర్పును సుప్రీంకోర్టు సీజేఐ జస్టిస్ చంద్రచూడ్ వెలువరించడం జరిగింది. పేపర్ లీకేజ్లో వ్యవస్థీకృతంగా జరగలేదని నిర్ధారించింది ధర్మాసనం. పేపర్ లీకేజ్ రెండు ప్రాంతాలకే పరిమితమైందని తెలిపింది. పాట్నా, హజారీబాగ్ ప్రాంతాల్లోనే పేపర్ లీకేజ్ జరిగిందని, ఇప్పటికే నీట్ యూజీ కౌన్సిలింగ్ తేదీలు కేంద్రం ప్రకటించిందని తెలిపింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శిరీష్ అందిస్తారు. శిరీష్,
షీలా, ఆగస్టు రెండో వారంలో నీటికి సంబంధించిన కౌన్సిలింగ్ అనేది ప్రారంభమయ్యే అవకాశం ఉంది. దీనికి సంబంధించి సుప్రీంకోర్టు పూర్తి స్థాయిలో జడ్జిమెంట్ అనేది కూడా వెలువరించింది కాబట్టి ఇక నీట్ కౌన్సిలింగ్ కు మార్గం సుగమమైందని చెప్పేసి భావించవచ్చు. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఏదైతే దాఖలు చేసిన పిటిషన్లు ఇవన్నీ ఉన్నాయి, వీటన్నింటినీ పరిగణలోకి తీసుకుంది. అయితే నీట్ కు సంబంధించిన యూజీ పేపర్ లీకేజ్ పైన పూర్తి స్థాయిలో ఈ రోజు తీర్పు అనేది కూడా రావడం జరిగింది. పేపర్ లీకేజ్ లో సిస్టమేటిక్ బ్రీచ్ అనేది కూడా ఎక్కడా జరగలేదని చెప్పేసి సుప్రీంకోర్టు నిర్ధారించడం జరిగింది. అయితే పేపర్ లీకేజ్ అనేది రెండు ప్రాంతాలకే పరిమితమైందని చెప్పేసి సుప్రీంకోర్టు ఫైనల్ జడ్జిమెంట్ లో వెలువరించడం జరిగింది. పాట్నా, హజారీబాగ్ ప్రాంతాల్లో మాత్రమే ఈ లీకేజ్ అనేది కూడా జరిగింది కాబట్టి రీకండక్ట్ అనేది కూడా నిర్వహించాల్సిన అవసరం లేదని చెప్పేసి స్పష్టం చేయడం జరిగింది. అయితే వ్యవస్థీకృత ఘటనలన్నింటి కూడా ఎక్కడా కూడా జరగలేదు. ఇప్పటికే నీటికి సంబంధించిన కౌన్సిలింగ్ తేదీలను ప్రకటించింది కాబట్టి యాజ్ is ఆ కౌన్సిలింగ్ తేదీల ప్రకారమే కౌన్సిలింగ్ అనేది కూడా నిర్వహించుకోవచ్చు అని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు స్పష్టం చేయడం కూడా జరిగింది. ఇక ఫైనల్ జడ్జిమెంట్ వచ్చింది కాబట్టి దీనిపైన ఇంకా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కౌన్సిలింగ్ అనేది కూడా నిర్వహించుకునేందుకు ఆస్కారం అనేది కూడా ఉంటుంది. సో ఏదైనప్పటికీ భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు కూడా చోటు చేసుకోకుండా పూర్తి స్థాయిలో పకడ్బందీగా ఎగ్జామ్స్ అనేవి కూడా నిర్వహించుకునేందుకు ఇటు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా సూచించడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా ఎగ్జామినేషన్ సెంటర్స్ సంబంధించి సీసీటీవీ మానిటరింగ్ తో పాటుగా ఎస్ఓపి అంటే స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ ఏదైతే పాటించాలో వాటికి సంబంధించి కూడా ఇటు కమిటీ సజెస్ట్ చేసిన మేరకు వాటిని కూడా పాటించాలని చెప్పేసి కోరడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా నీటికి సంబంధించి గత కొద్ది రోజులుగా చెలరేగిన వివాదం దీంతో సర్దుమణిగినట్లుగా కూడా భావించవచ్చు. ఇంకా కౌన్సిలింగ్ జరిగిన తర్వాత యాజ్ గా అడ్మిషన్స్ అనేవి కూడా చేపట్టేందుకు ఆస్కారం ఉంటుంది. Sheela.
Right, thank you Sirish.